హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మీరు హెయిర్ ప్రోడక్ట్లు చాలా వాడు ఉంటారు. ఆ ప్రోడక్ట్ కొనకముందు ఆ ప్రోడక్ట్ ఎలా వర్క్ అవుతుంది అనేది ఇప్పటి వరకు మీరు ఎవరు చూపించుంటారు, కానీ మేము చూపిస్తాం. ఇదే మా స్పెషల్. చేతుల్లో బాటిల్ పట్టుకుని గాల్లో జుట్టు లేపుతూ నోట్లో గొప్ప గొప్ప మాటలు చెప్పేటప్పుడు అసలు మీకు కానే కాదు. డైరెక్ట్గా రిజల్ట్స్ మీ కణితోనే చూడండి. ఒక ప్రోడక్ట్ కొనే ముందు ఆ ప్రోడక్ట్ ఎలా వర్క్ అవుతుంది, దాని యొక్క బెనిఫిట్స్ ఎలా ఉంటాయి మీ కణితో చూసిన తర్వాత ప్రోడక్ట్ సెలెక్ట్ చేయండి. అలా చూడాలంటే వీడియోస్ ఉండాలి కదా. మా ఛానల్లో ఒక వీడియో చూస్తే నమ్మకం రాదు, 10 వీడియోలు చూసినా నమ్మకం రాకపోవచ్చు. ఈ ఛానల్లో 100కు పైన డెమో వీడియోస్ ఉన్నాయి, చూడండి, నమ్మకం వస్తుంది. ఓకేనా? మా యొక్క స్పెషల్ ఏంటో తెలుసు కదా, ప్రోడక్ట్ కొనకముందే ఫలితాలు పరిచయం. ఇప్పటి వరకు మీకు ఎక్కడ ఎవరు చూపించలేదు, మేము చూపిస్తున్నాం. సో ఓకే, డైరెక్ట్గా నేను వీడియోలోకి వచ్చేస్తున్నాను. ఓకే, చాలామందికి హెయిర్ ఫాల్ ఎందుకు అవుతుందో ఎవరికి అర్థం కాదు. దూవినప్పుడు హెయిర్స్ ఎందుకు వస్తున్నాయో కూడా ఎవరికి అర్థం కాదు. ఓకేనా? హెయిర్ మొత్తం ఎందుకు ఊడిపోతుందో కూడా ఎవరికి అర్థం కాదు. ఏదో ఊడిపోతుంది, అంతే ఊడిపోతుందిలే అనుకుంటారు. ఓకేనా? సో ఎవరికి తెలియని నిజం ఏమిటంటే, చాలామంది తెలుసు, చాలామంది తెలియకపోవచ్చు. ఓకేనా? మనకి బాడీలో కొన్ని సైకిల్స్ జరుగుతూ ఉంటాయి. హార్మోన్స్ బ్యాలెన్స్ అని, విటమిన్స్ అని, ప్రోటీన్స్ అని, ఇలాంటి మొత్తం వాటి మీద బేస్ అయి ఉంటాయి. ఓకేనా? ఇప్పుడు మీకు ఎప్పుడైనా ఒక ప్రోటీన్ లోపం వచ్చినా, విటమిన్ లోపం వచ్చినా, లేదంటే ఐరన్ లోపం వచ్చినా, లేదంటే హార్మోన్స్ డిస్టర్బెన్స్ అయినా, హార్మోన్ సైకిల్స్ సరిగ్గా జరగకపోయినా, ఇలాంటి మొత్తం ఏమవుతాయి అంటే మీకు, ఓకే, సో బాయ్స్ కన్నా లేడీస్ కన్నా ఏమవుతాయి అంటే దాని యొక్క మొట్టమొదటి ప్రభావం హెయిర్ మీద ఉంటుంది. నేను మళ్ళీ చదువుతున్నాను. ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు ఏర్పడినప్పుడు మనకి ఆటోమేటిక్గా మనకి తెలియదు. ఎందుకంటే వీటిని మనం ఒక రోగము, హెల్త్ ఇష్యూ అని ఎవరు ఐడెంటిఫై చేయలేరు. చాలామంది నార్మల్గా ఎవ్రీ పర్సన్ ఎవరైనా నార్మల్గానే ఉంటారు. ఇవి ఇలాంటివి వచ్చినప్పుడు ఎవరు ఐడెంటిఫై చేయలేరు, అసలు పట్టించుకోరు కూడా. ఓకేనా? సో ఇలాంటి టైముల్లోనే మీకు ఎక్కువగా లాస్ జరిగేది ఏమిటి? హెయిర్. మీ జుట్టు అనేది మీరు కోల్పోయే అవకాశాలు ఇక్కడే స్టార్ట్ అవుతాయి మీకు. ఓకేనా? సో ఎలా స్టార్ట్ అవుతాయి అంటే, ఇక్కడ ఫస్ట్ చూశారు కదా, ఫస్ట్ ఇమేజ్ చూడండి, ఫస్ట్ ఫిగర్ చూడండి. అక్కడ మీ హెయిర్ అనేది స్టార్టింగ్లో చాలా స్ట్రెంత్గా చాలా స్టిక్ అయి ఉంటుంది. ఓకే, సో ఎప్పుడైతే మీరు కొన్ని కొన్ని హెల్త్ ఇష్యూస్కి గురై ఉంటారో, అలాగే మీరు వాడుకునే ప్రోడక్ట్లు కూడా మీకు సూటబుల్ కాకపోయినా అక్కడ మీ హెయిర్ రూట్స్ని వదిలేస్తాయి. ఓకేనా? అక్కడ స్కిన్ని పట్టుకుని ఫస్ట్ హెయిర్స్ అంత స్టిక్ అయి ఉంది చూశారు కదా, తర్వాత ఏమైందో చూశారు కదా రెండోది. సో అలా వదిలేస్తుంది. ఆ వదిలేసినప్పుడు వెంటనే రాలిపోతుందా? వెంటనే రాలిపోతుంది. ఓకేనా? అది అక్కడ మీ తల మీద ఉన్న కంటికి ఉంది అని ఉంటుంది అంతే, యాక్చువల్గా ఒక మాటలో చెప్పాలంటే. కానీ అది ఈ రోజు కాకపోయినా ఎప్పటికైనా ఊడిపోద్ది. అది అక్కడ మీ స్కిన్ వదిలేస్తుంది కదా హెయిర్, ఓకే. అవి వదిలేయటం అనేది అది వదిలేస్తుంది, కానీ అది ఈ రోజు కాకపోయినా ఎప్పటికైనా వదిలేస్తుంది అది, ఓకేనా. ఫస్ట్ ఇమేజ్లో ఎంత స్టిక్గా ఉందో సెకండ్ ఇమేజ్కి వచ్చేసరికి చూడండి. సో అలా వచ్చేసరికి ఏమైంది, వదిలేస్తుంది, మీ స్కిన్ వదిలేస్తుంది. వదిలేయటం వల్ల ఏమైంది, ఆ హెయిర్ అనేది ఎప్పటికైనా ఊడిపోయింది అంతే. ఇప్పుడు ఎగ్జాంపుల్గా చెబుతాను దీనికి. ఒక చెట్టు ఉంది, ఆ చెట్టుకి ఎండిపోయిన ఆకులు ఉంటాయి, పచ్చి ఆకులు ఉంటాయి, ఓకేనా. సో ఒకసారి ఆకు ఎండిపోవడం స్టార్ట్ అయిందంటే ఏమవుతుంది, అది చెట్టుకి కొన్ని రోజులు ఉంటుంది కూడా, ఓకే. కానీ అది ఎప్పటికైనా రాలిపోతుంది. అలాగే మీ హెయిర్స్ కూడా మీ స్కిన్ని వదిలేసేసి పై పైన ఉంటాయి, అవి ఎప్పటికైనా రాలిపోతాయి. మీరు ఈ పాయింట్ మొత్తం మీరు ఐడెంటిఫై చేసుకోవాలి. సో మీరు ఏం చేయాలి, ఫస్టే మంచి నుంచి ఫస్ట్ నుంచే మీరు ఎక్కువగా వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్, వాటర్ తాగాలి, ఓకేనా. హెయిర్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే మీరు వాటర్ ఎక్కువగా తాగడం అనేది మీరు అలవాటు చేసుకోవాలి. అలాగే బాడీ హీట్ కాకుండా కూడా చూసుకోవాలి మీరు మెయింటైన్, ఓకే. ఇంకా మంచి ఫుడ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు మరీ కొంతమంది ఉంటారు మినిమం ఫుడ్ కూడా తీసుకోరు, ఓకేనా. సో అలాంటి వాళ్ళు మెయింటైన్ చేయాలి, కనీసం ఎంత కూడా మెయింటైన్ చేయాలి, ఓకేనా. సో నేనేం చెబుతానంటే అందరికీ మంచి ఫుడ్ తీసుకోవడం పాసిబుల్ అవ్వదు, ఓకేనా. వాళ్ళకి మనీ అనేది అడ్జస్టబుల్ అవ్వదు కొంతమందికి. అప్పుడు ఏం చేస్తూ ఉంటారు, సో మీరు ఏం చేయని అవసరం లేదు, మంచిగా నిద్రపోవాలి, స్ట్రెస్కి ఫీల్ అవ్వకూడదు, ఓకేనా. ఈ ఫోన్లు చెవి దగ్గర పెట్టుకుని ఎప్పుడు ఉండకూడదు, గుర్తుపెట్టుకుని ఇవే ఇంపార్టెంట్. మీరు ఎక్కువగా టెన్షన్ పడ్డా, స్ట్రెస్కి ఫీల్ అయినా, నిద్రలో లేకపోయినా, ఫోన్లు ఎక్కువగా యూజ్ చేసుకుంటూ చెవుల దగ్గర పెట్టుకుంటున్నా కూడా ఇవి మీ హెయిర్కి ప్రాబ్లమ్స్ తెచ్చిపెడుతూ ఉంటాయి. ఒకవేళ తీసుకురావడం స్టార్ట్ అయింది అనుకోండి, మళ్ళీ మీకు ఆ ప్రాబ్లం తగ్గటానికి మీరు వాడుకునే నార్మల్ ఆయిల్స్ ఉంటాయి కదా, అవి మీకు ఏమాత్రం పనిచేయవు, ఓకే. సో ఇంత పెద్ద ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేటప్పుడు మేము ఏం చేయాలి అని మీరు అనుకుంటారు, ఓకే. సో అలాంటి టైంలో మీరు ప్రోడక్ట్ల మీద డిపెండ్ అయ్యి ఉంటారు. షర్ట్ ఈ ప్రోడక్ట్ వాడాలి, లేదు ఈ ప్రోడక్ట్ వాడాలి, ఈ ప్రోడక్ట్ నాకు సెట్ అవ్వట్లేదు, లేదా ఆ ప్రోడక్ట్ నాకు సెట్ అవ్వట్లేదు అని ఒక్కొక్క ప్రోడక్ట్ను ఒక్కొక్క ప్రోడక్ట్ సెలెక్ట్ చేసుకుంటూ వెళ్తుంటారు. అలా వెళ్ళినప్పుడు కూడా మీరు ఏం చేస్తారు, నార్మల్ ప్రోడక్ట్నే సెలెక్ట్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు, ఓకేనా. సో ఇలాంటప్పుడు మీకు నార్మల్ ప్రోడక్ట్స్ అనేవి సెట్ కావు. అలాంటి వాళ్ళకి మా SREEGON HAIR PRODUCTS అనేది బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ డే నుంచే బాగా యూజ్ అవుతుంది. ఎందుకు యూజ్ అవుతుందంటే ఇందులో కెరీర్ ఆయిల్స్తో మిక్సింగ్ చేసిన ఎసెన్షియల్ ఆయిల్ ఫార్ములా ఇది, ఓకేనా. సో ఇది పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ ఉంటూ ఉంటాయి వీటిల్లో, ఓకేనా.
ఇందులో ఏమేమి వాడతాం కూడా మీకు ఒక వీడియో కూడా సెండ్ చేసాము, కింద ఉందో చూడండి. ఓకేనా, కింద వీడియోలో ఉంది చూడండి, ఎవరైనా చూడకపోతే చూడొచ్చు. ఇంగ్రీడియంట్స్ ఏమేమి వాడాము, రోజ్మెరీ, లెవెండర్, టీ ట్రీ ఇలాంటివి చాలా వాడాము. సో ఇవంతా ఒక ఎసెన్షియల్ గ్రూప్ ఇదంతా. ఓకేనా, ఇందులో పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ అని చాలా ఉంటూ ఉంటాయి. అలాగే కెరీర్ ఆయిల్స్ కూడా ఆర్గన్, జొజోబా ఇలాంటి చాలా హై క్వాలిటీ మెటీరియల్స్ ఇందులో యూజ్ చేసి ఉంటాం. ఓకేనా, ఇలాంటి మొత్తం యూజ్ చేయటం వల్లనే మీకు అక్కడ ఉన్న ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. ఓకేనా, సో ఎందుకు సాల్వ్ అవుతుందంటే దీనికి కూడా ఎగ్జాంపుల్గా చదువుతాను. ఓకేనా, సో ఎక్కువగా బాగా డెప్త్కి వెళ్ళి చెప్పాను మీ అందరికీ అర్థం కాదు, చిన్న మనకు తెలిసిన లాజిక్లో చెబుతాను. మనకి బాడీ పెయిన్స్ వచ్చినప్పుడు జందుబాము రాస్తాం, ఆ పెయిన్ తగ్గుతుంది. ఓకేనా, ఎందుకు తగ్గుతుంది? ఓకే, ఇది ఆలోచించుకోండి. ఓకేనా, ఎక్కడో లోపల బాడీ పెయిన్ ఉంటే బయట జందుబాము రాస్తే తగ్గిపోయింది. అలాగే ఈ ప్రోడక్ట్ కూడా మీ బాడీలో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా, విటమిన్ ప్రాబ్లం ఉన్నా, ప్రోటీన్ ప్రాబ్లం ఉన్నా, ఐరన్ ప్రాబ్లం ఉన్నా, హార్మోన్స్ బ్యాలెన్స్ డిస్టర్బెన్స్ అయినా, లేదంటే కొంతమంది ప్రెగ్నెన్సీ వాళ్ళు ఉంటారు, వీళ్ళందరికీ హెల్త్ ఇష్యూస్ ఉంటూ ఉంటాయి, హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. వీళ్ళందరూ ఎక్కువగా ఫుడ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి, మంచి ఫుడ్ తీసుకుంటూ ఉండాలి, వాటర్ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. ఇలాంటివి ఎవరు తీసుకోకపోయినా వాళ్ళు ఫుల్ హెయిర్ ఫాల్ చూసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటూ ఉంటాయి. ఓకేనా, సో వీళ్ళందరికీ అవి హెయిర్ ఫాల్ అంటే ఒక రోగం, ఒక ట్రీట్మెంట్ కావాలి అని ఎవరు ఐడెంటిఫై చేసుకోలేరు. ఓకేనా, ఓకే, ఈ పాయింట్ మీరు ఐడెంటిఫై చేసుకోవాలి. మీరు ఐడెంటిఫై చేసినప్పుడే ఇది మనకు ప్రాబ్లము, దీనికి మనకి ఒక ట్రీట్మెంట్ కావాలి అని మీకు ఎప్పుడైతే మీకు ఒక ఐడెంటిఫై చేస్తారో అప్పుడే మీ ప్రాబ్లం తగ్గుతుంది. అంతేగాని నేను చిన్నప్పటి నుంచి ఇదే ఆయిల్ వాడాను, నాకు ఇదే బాగా సెట్ అయింది, ఈ ఆయిల్ మీద నా హెయిర్ బాగా పెరిగింది, ఇప్పుడు ఎందుకో జస్ట్ ఊడుతుంది అని అనుకుంటూ ఉంటారు. లేదంటే కొంతమంది నేను చిన్నప్పటి నుంచి ఇదే ఆయిల్ వాడుతున్నాను కానీ నాకు హెయిర్ పెరగట్లేదు అనుకుంటూ ఉంటారు. ఓకేనా, మీకు హెయిర్ పెరిగి ఊడిపోతున్నా లేక పెరగపోతున్నా మీరు వాడుకునే నార్మల్ ఆయిల్స్ ఉంటాయి చూసారా, అవి మీకు ఏమాత్రమే మీకు ఇంప్రూవ్మెంట్ చూపించవు. ఓకేనా, ఇంప్రూవ్మెంట్ చూపిస్తున్నాయో లేదో అనేది మీకు ఆటోమేటిక్గా మీకు ఈ పాటికి అనుభవం వచ్చే ఉంటుంది. ఓకేనా, చాలామందికి హెయిర్ ఫాల్ స్టార్ట్ అయ్యి చాలా రోజులు అయి ఉంటుంది, కొంతమందికి నెలలు అవుతుంది, కొంతమంది సంవత్సరాలకు బట్టి ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా హెయిర్ ఫాల్ అయినా ఎందుకు తగ్గట్లేదు అని మీకు మీరు క్వశ్చన్ వేసుకోవాలి. ఓకేనా, ఎందుకు క్వశ్చన్ వేసుకోవాలంటే మీ దినచర్యలు కరెక్ట్గా ఉన్నాయా లేవా, వాటిని మీరు క్లియర్ చేసుకోవాలి, మంచిగా పెట్టుకోవాలి. ఓకేనా? సరే, అన్నిటికన్నా ఇంపార్టెంట్ మనం వాటర్ ఎక్కువ తాగాలి. కనీసం ఇదివైనా మనకి ఫ్రీగా దొరుకుతుంది, ఎనీ టైం మన ఇంట్లో ఉంటుంది, ఎనీ టైం మన కంటి ముందు ఉంటున్నాయి. ఇవైనా మనం తాగుతున్నామా లేవా, ఇవి మీరు మీకు చెక్ చేసుకోవాలి. ఓకేనా? ఇవన్నీ మనం మీరు అన్నీ పాటిస్తున్నా కూడా హెయిర్కి మంచి మంచి ఆయిల్స్ కావాలి కదా, మంచి ప్రోడక్ట్ కావాలి కదా. సో ఇలాంటి టైంలో ఏం చేస్తారు, చీప్ అండ్ బెస్ట్లో దొరికేవి, నార్మల్గా దొరికేవి వాడేసుకుంటుంటారు. కొంతమంది బాగా రిచ్ పర్సన్స్ ఏం చేస్తారు, వాళ్ళ చూపులు ఎక్కడో ఉంటాయి, ఇక్కడెక్కడో ఉండవు, ఎక్కడో ఉంటాయి. ఓకే, సో వాళ్ళందరూ ఒక ప్రాబ్లమ్ని ఒక ప్రాబ్లంగా చూడరు. కొంతమంది ఒక ప్రాబ్లంను ప్రాబ్లంగా చూడరు. చాలామంది విలేజ్లో కానీ వీళ్ళందరూ ఏం చేస్తూ ఉంటారు, వాళ్ళు వాళ్ళు వాడుకునే ఆయిల్స్ మీదే కాన్సన్ట్రేషన్ చేసుకుంటూ చేస్తూ ఉంటారు. కానీ అయ్యో ఎందుకు కొడుతుంది కానీ జస్ట్ బాధపడతారు అంతేగాని దాని మీద ఫోకస్ చేయరు. ఇంకా బయట చాలామంది తెలిసిన వాళ్ళు కూడా ఏం చేస్తారంటే బాధపడుతూ ఉంటారు, కరెక్ట్ సొల్యూషన్ అనేది సెలెక్ట్ చేసుకోరు. ఓకే, సో ఇక్కడ మీకు ఏం చేస్తుంది, మీకు హెయిర్ ప్రోడక్ట్ అనేది 50% పోషిస్తుంది. అలాగే మీ దినచర్యలు కూడా, మీ యొక్క హ్యాబిట్స్ కూడా ఒక 50 పోషిస్తుంది. ఓకే, చాలామంది ఏం చేస్తారంటే ఆ 50 కూడా ప్రోడక్ట్ పరంగా మీరు సెలెక్ట్ చేసుకోవట్లేదు. ఓకే, ఫైనల్గా నేను ఏం చెబుతానంటే ఒక ప్రోడక్ట్ ఎలా వర్క్ అవుతుంది అలా చూసి మీరు సెలెక్ట్ చేసుకోవాలి. దీనికి SREEGON HAIR PRODUCT మీకు ఉంది, అన్ని ప్రోడక్ట్లు చెక్ చేసుకోవాలి.